దీర్ఘ సుమంగళిభవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి.
ఈ అమ్మాయి పేరు జ్యోత్స్న. Date of birth 1998, first match, Reddy caste, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ బీటెక్ కంప్లీట్ అయింది. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది. 8 lakhs per annum. ఈ అమ్మాయి పేరు లహరి. Date of birth 1998, first match, caste Padmashali, Telangana state, నర్సంపేటలో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది. ఎండి పెడియాట్రిక్స్ చేస్తుంది. 8 lakhs per annum. అమ్మాయి పేరు శ్రీనిజ. Date of birth 1996, first match, Gouds caste, Telangana state, కరీంనగర్లో ఉంటారు. ఎడ్యుకేషన్ ఎంఎస్సి బయోకెమిస్ట్రీ కంప్లీట్ అయింది. ఈ అమ్మాయి పేరు జయశ్రీ. Date of birth 1997, first match, caste Mudiraj, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంబీఏ కంప్లీట్ అయింది. సీనియర్ అసోసియేట్గా టీసీఎస్లో జాబ్ చేస్తుంది. 5 lakhs per annum. ఈ అమ్మాయి పేరు స్రవంతి. Date of birth 95, first match, caste SC Madiga, Telangana state, హైదరాబాద్లో ఉంటారు. స్టడీ ఎంఎస్సి కంప్లీట్ అయింది. జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తుంది, government job, 5 lakhs per annum.